Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ పెరుగు గారెలు ఎలా చేయాలో చూద్దాం. పెరుగు గారెలు వేసుకోవడానికి ముందుగా నేను ముందు రోజు రాత్రి ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను, అందుకని ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. అలాగే పప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. చాలా లిటిల్ బిట్ వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పప్పు బాగా నానితే గారెలు అవి బాగానే ఫ్లఫీగా వస్తాయి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కూడా. ఇప్పుడు పప్పు అది రుబ్బుకోవటం అయిపోయింది కాబట్టి నేను మరొక మిక్సీ జార్లో పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మజ్జిగ కవంతో చిలుక్కున్నా పర్లేదు, మిక్సీలో వేసుకుంటే ఏంటంటే మధ్యలో తరకలు అది లేకుండా ఉంటుంది పెరుగులో, అందుకని నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ పెరుగు వేసుకుంటున్నాను నేను, హాఫ్ లీటర్ పెరుగు వేసుకొని బ్లెండ్ చేసుకున్నాక ఒక వెడల్పు గిన్నెలో వేసుకొని నేను ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మిక్సీ జార్లోనే నీళ్లు పోసేసుకుని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, చిన్న స్పూన్తో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని పక్కన పెట్టుకొని నేను చిన్న జార్లో ఒక 4 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. చాలామంది అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ పీసెస్ లాగా వేసుకుంటారు. ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్ అది కొంచెం స్పైసీగా ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది చాలా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఈ పెరుగులో మిక్స్ చేసేసుకుంటాను. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, బాగా పేస్ట్ లాగా కాదు.
గ్రైండ్ చేసుకుని పేస్ట్ వేసుకున్నాక ఇప్పుడు ఈ మజ్జిగకి తాలింపు అది పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. జస్ట్ తాలింపు ఒకటే పెట్టుకుంటున్నాం, అందుకని ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అది బాగా వేగిపోయింది కదా, కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక కొంచెం పసుపు, బాగా కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపును మజ్జిగలో కలుపుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు మజ్జిగ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ గిన్నెని పక్కన పెట్టుకొని ఇప్పుడు గారెల పిండిని మిక్సీలో వేసుకొని ఉంచుకున్నాం కదా, దీంట్లో సాల్ట్ వేసుకొని పిండిని బాగా ఒక 5 నిమిషాలు మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఎయిర్ బబుల్స్ అయ్యి ఫామ్ అయ్యి గారెలు అవి బాగా ఫ్లఫీగా వస్తాయి. దీంట్లో నేను సోడా కానీ ఏమీ వేయట్లేదు. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే గారెలు అవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని స్టవ్ మీద నూనె వేడైనాక గారెలు అవి వేసుకోవటమే. నేనైతే పాల కవర్ మీద వేసుకొని వేసుకుంటున్నాను. సోడా అది వేసుకుంటే ఆయిల్ అది పీల్చేస్తుంది బాగా. వేసినప్పుడు బాగానే ఉంటాయి పొంగినట్టుగా, తర్వాత మెత్తగా అయిపోతాయి. ఇలా వేసుకుంటే ఆయిల్ అది అసలు పీల్చదు. వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉంది. నేను వేస్తే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడు చక్కగా కుక్ అయ్యి బాగా క్రిస్పీగా వస్తాయి గారెలు. ఇప్పుడు బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా ఎలా పొంగుతున్నాయో? ఇప్పుడు గారెలన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని గారెలు వేసుకోవటం అయిపోయింది కాబట్టి ఇంకా నేను మజ్జిగలో గారెలు అవి వేసేసుకుంటున్నాను. నేనేమి వాటర్లో ఏమీ వేసుకోలేదు, గారెలు డైరెక్ట్గానే మజ్జిగలో వేసేసుకుంటున్నాను. మా అత్తయ్య అయితే ఇలాగే చేస్తారు రెసిపీ. చాలామంది వాటర్లో సాల్ట్ అది వేసి గారెల్ని వాటిలో డిప్ చేసి అప్పుడు మజ్జిగలో వేస్తారు. ఇలా వేసినా కూడా పెరుగది బాగా గారెలకి అది పడుతుంది, బాగా ఊరుతాయి కూడా మజ్జిగలో. కాకపోతే ఒక 1 అవర్ ఆగాలి. ఒక 1 అవర్ అలా వదిలేస్తే మజ్జిగనది బాగా పీల్చుకుంటాయి గారెలు. చివరిగా కొత్తిమీర అది వేసుకొని ఒక 1 అవర్ గారెల్ని నాననివ్వాలి. నానితే బాగుంటుంది అప్పుడు పెరుగు గారె.
మా అత్తయ్య అయితే ఇలాగే చేస్తారు, అందుకని సేమ్ అదే ప్రొసీజర్ ఫాలో అయ్యాను నేను. అంతే, ఒక 1 అవర్ అయినాక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.